ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన కృపలో నిండుగా దీవించునుగాక. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి ఈ శుక్రవారపు దినమును బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం. వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను, గాని వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిచి ఉండలేదు కనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈ శుక్రవారపు దినము మాకిచ్చినందులకు స్తోత్రాలు. ఈ దినమున మీ చిత్తాన్ని బట్టి మీకు ఇష్టమైన రీతిగా నడిపించండి, సహాయం చేయండి. నా ప్రభువా, మీ సహాయము లేనిచో మేము ముందుకి సాగలేము. మాకు ఎదురు చాలా సమస్యలు ఉన్నవి, విరోధాలు ఉన్నవి, మా మేలు కోరని వారున్నారు, పగబట్టిన వారున్నారు, మా మాటను బట్టి తిరుగుబాటు చేసేవారున్నారు. నా తండ్రి స్తోత్రాలు. నీవు నడిపించు. ఎలాంటి ముళ్ళు బాటైనా, ఎలాంటి కష్టతరమైన సమస్యలైనా నీయందే మేము జయించగలుగుతున్నాం. నీవే మాకు సహాయకుడునైనా నీ కృపతో నింపి కాపాడండి. మీ భాగ్యము మాకు అనుగ్రహించండి. ఈరోజంతటిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినము నీ బిడ్డలు చేయవలసిన పనులు భారమంతా మీరు దృష్టి ఉంచి సహాయం చేయండి నాయన. గల్పలో ఉన్న ప్రియులు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా నుండే భాగ్యం దయచేయండి. వారి అవసరతలు అక్రతలు మీరు తీర్చండి.
ఈ మాటలు India లోను పక్క రాష్ట్రాల్లోనూ వింటూ ఉన్నారు నాయన, ఆయా గ్రూపుల్లో వింటున్నారు నాయన. సంఘ విశ్వాసులందరినీ, గ్రూప్ సభ్యులందరినీ కూడా బలపరచండి. ప్రయోజనకరముగా మీ వాక్యం మాకు అర్థమయ్యేటట్టుగా బోధపరచండి. మీ ఆశీర్వాదములన్నీ మాకు అనుగ్రహించండి. యేసుక్రీస్తు ఘననామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నుండినను తెలియజేయవలసి వచ్చినను, ఇంకేదైనా చెప్పుకోవలసి వచ్చినను double nine four nine eight three zero eight six eight కండి మీరు తెలియజేయచ్చు. మరొక number seven nine eight nine double four double seven zero five అండి. ఈ నెంబరు రెండు కూడా మనకి వాట్సాప్లోనూ మీకు కనబడతాయి, యూట్యూబ్లో కూడా మీకు కనబడతాయి. మీరు ఏదైనా తెలియజేయాలనుకుంటే ఈ నెంబర్లు బట్టి నాకు తెలియజేయండి. మరి ఈ కార్యక్రమం కొత్తగా వినేవారు ఎవరైనా ఉంటే దయచేసి గంట సింబల్ నొక్కండి, మా కార్యక్రమానికి సపోర్ట్ చేయండి. పరిచర్య చేస్తున్నాము దేవుని నామంలో అన్యజనుల మధ్యన మా కొరకు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రభువాక్యము ఇలాగా అందరికీ ప్రకటించుట దూర ప్రాంతాల్లో ఉన్నవారు విని మేలు పొందుకుంటారని, ఆదరించబడతారని, విశ్వాసంలో దిగజారకుండా కొన్ని సత్యాలు వారి మనసులోనికి వెళ్తాయన్న తాపత్రయంతో ఈ కార్యక్రమాలు చాలా సంవత్సరాల నుండి చేస్తూ వస్తున్నాము. మా కొరకై ప్రార్థించండి. ఈరోజు హెబ్రీయులకు రాసిన పత్రికను నాలుగో అధ్యాయం రెండో వచనాన్ని చదువుకున్నాం. నిన్నటి దినాన్ని కూడా దీని మీదనే మనం ధ్యానించినాము. మొన్నటి దినాన్ని కూడా దీని మీదనే వాక్యాన్ని విన్నాము. విన్న తలంపులు మరలా వినకుండా ముందుకు సాగిపోదాము. మూడో అధ్యాయంలో పరిశుద్ధ సంబంధమైన లేక పరలోక సంబంధమైన పిలుపులో పాలి భాగముందని చెప్పినాడు. కాబట్టి నిరీక్షణ కలిగి ఉండండి అన్నాడు. అలాగనే నమ్మకము కలిగి ఉండండి అన్నాడు పౌలు గారు. తర్వాత మీలో పాపపు భ్రమ, భ్రష్టత్వం, అవిధేయత ఉండకూడదని హెచ్చరించినాడు. విశ్రాంతిలోనికి ఆ పితరులు భయ వెళ్ళలేదు అని చెప్పినాడు కొందరు. అయితే మనకి ఇంకనూ విశ్రాంతిలో ప్రవేశించుటకు ఇంకా మనకి వాగ్దానము నిలుచుందని చెప్పినారండి. ఇది మనసును పెట్టుకుని వినండి.
నిలిచి ఉన్న వాగ్దానంలోనికి, ఆ విశ్రాంతిలోనికి మనము ప్రవేశించాలి అంటే ఎలా ప్రవేశించాలి అనేది చూస్తూ ఉన్నాము. ఒకటి చూశాము, విధేయులుగా ఉండాలని. మరలా దాని సందర్భాన్ని బట్టి మరలా ఆలోచన చేద్దాం. నాలుగు రెండు వచనం ద్వారా కలిసి మెలిసి ఉండని కొరింథీ సంఘం గురించి విన్నామండి. ముందుగా కొరింథీ సంఘం వారు కలిసిమెలిసి లేనివారు. అయితే రెండవ పత్రిక ఎప్పుడైతే రాసినాడో ఆ పత్రికలో వారిలోనున్నటువంటి భేదాభిప్రాయాలన్నీ పటాపంచలైనవని, ఇంకొకడు మాత్రమే మిగిలి ఉన్నాడని ఆ రెండవ పత్రికలో ఒక సారాంశంగా మనం తెలుసుకోవచ్చండి. కాబట్టి ఒకప్పుడు కలిసిమెలిసి లేనివారు తర్వాత వాక్య క్రమంలోనికి వచ్చారని అర్థమవుతుందండి. అదే హెచ్చరిక మనం కూడా విన్నాము. రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి మనం వింటున్నాము. ఇది మూడో రోజుగా ఇదే వచనం మీద వింటున్నాము. మరి మీరు ఎలా ఉన్నారండి? వినేవారు మీరు ఎలా ఉన్నారు? గల్ఫలో ఉండి వింటున్నారా? India లో ఉండి వింటున్నారా? ఎలా ఉన్నారు? ఆలోచన చేయండి. మీకు ఒక వచన భాగాన్ని చూపిస్తాను. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటి వచనం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. భేదాభిప్రాయాలతో అంగీకరించవద్దు. భేదాలు తొలగించండి, కల్మషము తొలగించండి, విర్రవీగుతున్న దుష్టత్వం మానండి అంటున్నారు ఈ వాక్యంలో యాకోబు గారు. మాని దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. అంతియోకయలో పౌలును బర్నబాను అందరూ కలిసి కలిసి ఒక సంవత్సరమంతా సువార్త ప్రకటన చేస్తే కలిసి వారు కలిసి వాక్యాన్ని విన్నారు, కలిసి సువార్త పని చేశారు. ఆ దినమందు అక్కడున్నవారు వీరు క్రైస్తవులు అన్నారు. కలిసి చేయాల. మనలో ఏముండకూడదు? ఇందులో కల్మషం ఉండకూడదు, దుష్టత్వం ఉండకూడదు. పేతురు గారు కూడా అంటారు రెండో పత్రికలో, దుష్టత్వమైనను కపటమైనను వేషధారునైనను అసూయైనను సమస్త దూషణ మాటలు మానండి మానండి అంటున్నాడు. ఇట్లా మాని మనము సువార్తను వాక్యాన్ని అంగీకరించవలసిన వారమై ఉన్నాం.
యాకోబు ఒకటి ఇరవైలో దుష్టత్వము, దుష్టినితో సహవాసము మాని వాక్యాన్ని వినాలండి. అప్పుడు వాగ్దానంలోనికి మనం వెళ్తాం. మనము జాగ్రత్తగా గమనిస్తే మనము లూకాసువార్త ఎనిమిదో అధ్యాయంలో యేసు ప్రభువారు ఉపమానాలు చెప్పినారు. విత్తనమును గురించిన ఉపమానం, మరలా ఆ విత్తనములు గురించి ఉపమానం చెప్పి మరలా ఆయనే వివరణ చెప్పినారు, భావం చెప్పినారని అర్థం. అలా భావం చెప్పేటప్పుడు కొన్ని క్వాలిటీలు చెప్పి పన్నెండు ఎనిమిది లూకాసువార్త ఎనిమిది పన్నెండులో త్రోవ ప్రక్క నుండి వారు వారు వినువారు గాని వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యమెత్తుకొని పోవును అన్నారు. పౌలు ఏమంటున్నారు? వారికి ప్రకటింపబడినట్లు సువార్త మనకును ప్రకటింపబడింది అని పౌలు హెబ్రీయులతో చెప్తున్నప్పుడు చెప్పినారు. యాకోబు ఏమంటున్నారు? దుష్టత్వము మాని. ప్రభు ముందే చెప్పినారు ఏమని? మీరు దుష్టునికి అపవాదికి చోటివ్వకడి. ఇచ్చారా? మీ హృదయములో అది ఉందా? దానికి స్థానం ఉన్నదా? వెంటనే మీరు విన్న వాక్యము ఎత్తుకుని పోతుంది. పౌలేమంటున్నాడు? నిష్ప్రయోజనము అంటున్నాడు. యాకోబు అనే మాటకు అర్థం ఏంటంటే వాక్యము నాటటం లేదు మీలో. నాటబడాలంటే ఇవన్నీ తొలగించండి, ముందు హృదయాన్ని ఖాళీ చేయండి, హృదయాన్ని శుద్ధి చేయండి అంటున్నాడు. ఆలోచించండి. నేను హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనాన్ని మరలా ఎందుకు ఇస్తున్నానంటే, మీ సొంత సంఘంలో వాక్యమైన, నేను చెప్పే వాక్యమైన మీ హృదయాలలో నాటబడాలి. నాటబడాలంటే హృదయాలు శుభ్రం చేయాలి. ఆల్రెడీ పాపాలు ఒప్పుకున్నాం, శుభ్రమైంది. అలాగే రక్షణ పొందుకున్నాం, శుభ్రమైంది. ఇప్పుడు వచ్చి పడుతున్నాయండి కల్మషాలు. అది ఫస్ట్ పాపం లేదు, ఫస్ట్ దోషం లేదు, ఫస్ట్ అపరాధం లేదు. ఇప్పుడు భక్తిలోకి వెళ్తున్నప్పుడు నీలోనికి వచ్చి పడ్డవన్నీ తీసేయాలి. అది అప్పుడు నువ్వు కలిసిమెలిసి ఉంటావు, వాక్యము నీలో పనిచేస్తుంది. ప్రభు ఈ వాక్యము మీ అందరి హృదయములో గుచ్చి నూరంతులుగా ఫలింపజేయును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్.